అందరికీ నమస్కారం. Welcome to Iravati Dharma. ఈరోజు శివుడు జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో పౌర్ణమి గడియలు కలిసినప్పుడు ఆ పరమేశ్వరుడు నటరాజుగా దర్శనమిస్తారు. ఆ ఆ ముక్కంటి లీలా విశేషాలను గురించి పురాణాలు అద్భుతంగా ఆవిష్కరిస్తూ ఉన్నాయి. ఆ ముక్కంటి తన భక్తులను అనుగ్రహించే తీరును గురించి ఎంతగా విన్నా ఇంకా వినాలనిపిస్తూనే ఉంటుంది. నవరసాలను నవగ్రహాలను తన ఆధీనంలో నడిపించే ఆ నటరాజు తన గురించి ఎంతగా చెప్పుకున్నా మనకి భక్తులకు తక్కువే అనిపిస్తుంది. సాధారణమైన రోజుల్లోనే సదాశివుడిని పూజిస్తే అసాధారణమైన ఫలితం ఉంటుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. అలాంటిది సాక్షాత్తు పరమశివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున ఆయనని కొలిస్తే, అభిషేకం చేస్తే, ఆయన ఆలయాన్ని దర్శిస్తే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్ర ధ్యానంలో జీవుడు నిమగ్నమైతే ఆ క్షణమే జన్మ జన్మలయందు వెంటాడే పాపాలన్నీ కూడా నశించి ఆ పరమశివుడిలో ఐక్యమయ్యే మోక్ష మార్గం తెరవబడుతుంది. ప్రకృతి తనంతట తాను మంచు కప్పుకునే మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో పౌర్ణమి చల్లని ఓదార్పు కిరణాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున మన హృదయాలు ఇతర ప్రాణుల పట్ల కరుణతో నిండిపోయి శివునికి అభిషేకం నిర్వహించడం సంప్రదాయం. ఎందుకనగా శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో ఈ సంగమం ఏర్పడుతుంది కాబట్టి శివుడు నటరాజుగా నాట్యం చేస్తారు, తన చల్లని దీవెనలను మనకు అందిస్తూ. ఆరుద్ర అనే పదానికి కోపం లేనివాడు అని అర్థం పలుకుతుంది. అదేవిధంగా ఆరుద్ర అంటే కేవలం గాలిని భోజనముగా స్వీకరించేవాడు అని అర్థము. ఈ గాలి భోజనం ఏమిటి అని ఆరా తీస్తే జీవుల ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని తేలుతుంది. ఒక మనిషి చనిపోయాడు అంటే అర్థం శ్వాస ఆగిపోయిందని. ఇలా ఆగిన శ్వాసలే శివుడికి భోజనంగా మారుతాయి. ఇందులో తమాషా ఏమంటే ఆరుద్ర నక్షత్రము వాయుతత్వ రాశి అయిన మిథున రాశిలో ఉండడం. ఇక్కడ మిథునము అంటే అర్ధనారీశ్వరుడు అయిన శివపార్వతుల తత్వము కలిగినవాడు అని అర్థం. పరమశివుడి లీలా విశేషాలను గురించి పురాణాలు అద్భుతంగా ఆవిష్కరిస్తూ ఉంటాయి. ఆ పరమశివుని ఆనంద తాండవం నటరాజ రూపాన చేయబడుతుంది. అదే రుద్ర తాండవం అంటే కోపాగ్నితో చేసే తాండవం. రెండిటికి వ్యత్యాసం ఉంది.
అంతటి విశేషమైన స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆర్ద్రోత్సవం ఘనంగా జరుపుతాము. అత్యంత పవిత్రమైన ఈ రోజున శంకరుడిని శక్తి కొలది పూజించాలి. ఆయన అనుగ్రహాన్ని ఆశిస్తూ అంకిత భావంతో అర్చించాలి. శివుడి జన్మ నక్షత్రమైన ఈ రోజున సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి బిల్వ పత్రాలతో ఆయనని ఆరాధించాలి. ఇక ఈ రోజున స్వామివారిని పూజా మందిరంలో ఆరాధించడమే కాకుండా ఆలయానికి వెళ్ళి సాంబశివుడిని దర్శించుకోవాలి. ఆయనకి ప్రదక్షిణలు చేసి అభిషేకం చేయించి దీపాలు వెలిగించాలి. వివిధ రకాల ఫలాలను ఆయనకు నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా భక్తులకు తోచిన విధముగా ఆయన సేవ చేసుకోవడం మహాభాగ్యం. అంతేకాకుండా భక్తులందరికీ కూడా మంచి జరగాలి, ఆ నటరాజు స్వామివారి దీవెనలు అందరికీ కలగాలి అని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ ఆర్ద్రోత్సవం సందర్భంగా మీరందరూ బాగుండాలి, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని Iravati Dharma ఎప్పుడూ ఆశిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. శుభం భవతు.